హలో అందరికీ, ఈరోజు ప్రతి ఇల్లాలకి ఉండవలసిన అలవాట్లండి. అందులో పిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ అలవాట్లు అయితే అలవాటు చేసుకోవాలి. నాకు తెలిసిన కొన్ని parentingtips అయితే మీకు చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ కూడా చేయొద్దు. నా మార్నింగ్ రొటీన్ని మీకు చూపిస్తూ వీడియోలో అయితే నేను parentingtips అయితే చెప్తానండి. ఫస్ట్ అయితే నా డే అనేది గోరువెచ్చని నీళ్ళతో అయితే స్టార్ట్ చేస్తాను. ఒక్కొక్కసారి ఇందులో నిమ్మరసం అలానే హనీ కలుపుకొని తాగుతూ ఉంటాను. ఒక్కొక్కసారి ఉట్టి వాటరే తాగేస్తానండి. నేను అన్నం వాచిన తర్వాత ఆ గంజి అనేది పడేయకుండా అందులో కూడా ఒక్కొక్కసారి నిమ్మకాయ ఉప్పు వేసుకొని తాగుతూ ఉంటాను. ఇంకా వాటర్ తాగిన ఒక పావు గంట గ్యాప్ ఇచ్చేసి టీ అయితే తాగుతానండి. ఇక్కడ పిల్లలిద్దరినీ రెడీ చేసేసాను. టిఫిన్ కూడా వాళ్ళకి తినిపించేసాను. వాళ్ళకి ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళకి లంచ్లోకి ఎగ్ రైస్ అయితే చేశానండి. ముఖ్యంగా ఈ వీడియోలో నేను పిల్లల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాను అనేది నేను పాటించినవి మీకు చెప్తానండి. మనం ముఖ్యంగా పిల్లల్ని పొద్దున్న లేపగానే మదర్ అయినా ఫాదర్ అయినా సరే వాళ్ళని లేపిన తర్వాత వెంటనే వాళ్ళకి గుడ్ మార్నింగ్ అని చెప్పేసి ఒక హగ్ అయితే ఇవ్వాలండి. వాళ్ళ డే అనేది మనం లేపితే కదా స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం ఒక పాజిటివ్ వైబ్తో వాళ్ళని ఒక చిరునవ్వుతో లేపామనుకోండి, వాళ్ళ డే కూడా అలానే ఉంటుందన్నమాట. పిల్లలు లేచేటప్పుడు ఖచ్చితంగా విసిగిస్తారండి. మనం పొద్దు పొద్దున్న వాళ్ళని గసరకుండా ప్రేమగా పిలిచి ఒక గుడ్ మార్నింగ్ చెప్పి హగ్ ఇవ్వాలి. అంతే తప్ప వాళ్ళ మీద కోప్పడకూడదు. వాళ్ళ మీద కోప్పడకుండా ప్రేమగా కనుక మనం పిలిస్తే ఖచ్చితంగా వాళ్ళకి మనకి మధ్య ఒక మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుంది. ఇక్కడ నుంచే పిల్లలు మన మాట వినడం కానీ, లేదు అంటే మనం చెప్పింది చేయడం కానీ ఈ స్టెప్తోనే స్టార్ట్ అవుతుంది. పిల్లలు పొద్దున్నే ఫ్రెష్గా రెడీ అయిన తర్వాత వాళ్ళకి దేవుడికి మొక్కమని చెప్పాలండి. అలానే మొక్కేటప్పుడు మనం వాళ్ళతో శ్లోకాలు అనేవి చెప్పించాలి. వాళ్ళకి నోరు తిరగదు, అంటే అంత ఫాస్ట్గా చెప్పలేరు. అలా అని వాళ్ళకి వెంటనే రాదు. మనం డైలీ కనుక అలవాటు చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి శ్లోకాస్ అవి వస్తాయండి. అలానే డైలీ నైట్ మహాభారతం కానీ రామాయణం కానీ వాళ్ళకి స్టోరీస్ అనేవి మనం చెప్తూ ఉండాలి. అంతే తప్ప ఫోన్ ఇచ్చేసి వాళ్ళకి అలవాటు చేయకూడదు. లేదు అంటే టీవీలో అయినా సరే హాట్స్టార్లో మనకి మూవీస్ అయితే వస్తుంటాయి కదండి, సిరీస్ అవైనా సరే చూపిస్తూ ఉండాలి. అంతే తప్ప మొబైల్ అయితే ఇవ్వకూడదండి. నేనైతే మా పిల్లలకి మొబైల్ అనేది పూర్తిగా అవాయిడ్ చేసేసాను. వాళ్ళు ఆడుకుంటారు, లేదు అంటే టీవీ అయితే ఆన్ చేసి కొద్దిసేపు కార్టూన్ చూస్తారు, లేదు అంటే రామాయణం కానీ మహాభారతం కానీ ఎపిసోడ్స్ అయితే చూస్తారండి. ఆల్రెడీ రామాయణం అయితే కంప్లీట్ చేసేసాము సిరీస్ అనేది.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మహాభారతం అయితే స్టార్ట్ చేసామండి. మహాభారతం ఏంటంటే రోజుకొక ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా పడుకునే ముందు చూస్తాము. వాళ్ళ పక్కన నేను కూడా కూర్చుంటానన్నమాట. ఎందుకంటే వాళ్ళకి చూడగానే అదేంటి అనేది వాళ్ళకి అర్థం కాదు కదా. మనం ఒక ఎపిసోడ్ అనేది చూసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి అంటే ఆ స్టోరీ అనేది అలా గుర్తుండిపోతుందండి. అంతే తప్ప వాళ్ళకి పెట్టేసి ఆ స్టోరీ అనేది మనం కనుక పని చూసుకుంటే వాళ్ళకి ఆ స్టోరీ అనేది అర్థం కాదు, వాళ్ళు అంత ఇంట్రెస్ట్ కూడా చూడరు. ఇలాంటి స్టోరీస్ చూసేటప్పుడు ఏంటంటే మనం కూడా పక్కన కూర్చుంటే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు మా పిల్లలు రామాయణం స్టోరీ కానీ నెక్స్ట్ హనుమాన్ది కానీ వాళ్ళు చూసేసారండి. వాళ్ళకి అందులో ఏ పాయింట్ అడిగినా సరే బాగా చెప్తారనమాట. ఇప్పుడు మహాభారతం అయితే స్టార్ట్ చేశాము. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటంటే అండి, పిల్లలు కొన్ని విషయాల్లో ఫీల్ అవుతూ ఉంటారు. అంటే తాతయ్య తిట్టారు అని, నెక్స్ట్ బాబాయ్ పిన్ని తిట్టారు అని, ఇలా మార్క్స్ సరిగ్గా రాలేదు అని ప్రతిదానికి ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా ఫీల్ అవ్వడాన్ని మనం అస్సలు ఎంకరేజ్ చేయకూడదండి. ఎందుకంటే మనం ఉండగానే వాళ్ళు ఇలా ఫీల్ అయితే మనం లేని క్షణాలు కొన్ని వాళ్ళు గడపాల్సి వస్తుంది. మనం లేని ప్లేసెస్లో కూడా కొన్నిసార్లు వాళ్ళు ఉండాల్సి వస్తుంది. సో చిన్న చిన్న విషయాలకి పిల్లలు ఫీల్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు. అది మనం వాళ్ళకి చిన్నప్పటి నుంచే నేర్పించాలండి. ప్రతిదానికి ఫీల్ అవ్వకూడదు. ఎవరు ఏదైనా సరే ఓపిక అనేది అవసరం అనేది వాళ్ళకి నేర్పించాలి. అలానే థర్డ్ టిప్ వచ్చేసి ఏంటంటే, మన ఇంటికి రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా లేదు అంటే ఫ్రెండ్స్ వచ్చినప్పుడు వాళ్ళని చూసి లోపలికి వెళ్ళిపోతుంటారు. అలా అస్సలు నేర్పించకూడదండి. మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వస్తే వాళ్ళతో ఒక్క రెండు నిమిషాలైనా సరే మాట్లాడమని చెప్పాలి పిల్లలకి. అంతే తప్ప వాళ్ళు రాగానే వాళ్ళు కూర్చుంటే వీళ్ళు లోపలికి వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. మన ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటే ఖచ్చితంగా మన ఇంటికి వచ్చిన రిలేటివ్స్ వాళ్ళతో మాట్లాడడానికి ఇష్టపడతారు. అలాంటప్పుడు పిల్లలు లోపలికి వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదండి. వాళ్ళకి మనం ముందే చెప్పాలి, మన ఇంటికి ఎవరైనా వచ్చినా సరే వాళ్ళతో నేనేం అడిగినా లేకపోతే నువ్వేం చదువుతున్నావు ఇలాంటివే కదండి అడుగుతారు. సో వాటికి రెస్పాండ్ అయ్యి తర్వాత నువ్వు ఆడుకోవడానికి వెళ్ళిపోవాలి, అంతే తప్ప వాళ్ళు రాగానే నువ్వు వెళ్ళకూడదు అని చెప్పేసి మనం ముందుగానే వాళ్ళకి చెప్పాలి. అలానే వాళ్ళకి అలవాటు చేయాలండి. వాళ్ళు చిన్నపిల్లలు, ఏదైనా సరే మనం చెప్తేనే అర్థం చేసుకోగలరు, వాళ్ళకి తెలియదు కాబట్టి ప్రతిదీ మనం వాళ్ళకి నేర్పించాలి. వాళ్ళకి ఈ స్టేజ్ నుండి నేర్పిస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది ఏదైనా సరే. ఇంకా అలానే మన రిలేటివ్స్ అయినా అంటే అమ్మ సైడ్ వాళ్ళైనా అత్తయ్య సైడ్ వాళ్ళైనా ఎవరైనా సరే, అంటే పిన్ని, బాబాయ్, మావయ్య, అత్తయ్య, అమ్మ, నెక్స్ట్ అలానే పెద్దమ్మ, పెదనాన్న, ఇలా ఎవరైనా సరే అండి, వారానికి ఒక రెండు సార్లైనా సరే వాళ్ళతో ఫోన్ పిల్లలు మాట్లాడేలా ఉండాలన్నమాట. ఆ బాండింగ్ అనేది చాలా అంటే చాలా అవసరం అండి. మన సైడ్ వాళ్ళైనా అంటే మదర్ సైడ్ అయినా ఫాదర్ సైడ్ అయినా ఇద్దరు రిలేటివ్స్ అనేది ఒకేలాగా ఉండాలన్నమాట. అంటే మన పిల్లలు మన వాళ్ళతోనే మాట్లాడాలి, వాళ్ళ ఫాదర్ వాళ్ళ సైడ్తో మాట్లాడకూడదు, అలాంటి కండిషన్స్ అయితే అస్సలు పెట్టకూడదండి. ఇద్దరు సైడ్ రిలేటివ్స్ ఎవరు ఫోన్ చేసినా సరే పిల్లల్ని వాళ్ళతో ఖచ్చితంగా మాట్లాడిపించాలి. ఇలా అవతల వాళ్ళతో బాండింగ్ అనేది ఏర్పడితే ఫ్యూచర్లో కూడా పిల్లలకి అదే అలవాటు అవుతుందండి. పెద్దవాళ్ళని గౌరవించడం, ఎవరితో ఎలా ఉండాలి అనేది వాళ్ళకి అర్థమవుతుందన్నమాట. అలానే నెక్స్ట్ టిప్ వచ్చేసి షేరింగ్ అండి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో పిల్లలు మనతో ఉండే కంటే స్కూల్లోనే ఎక్కువగా ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్న ఈ సిచ్యువేషన్లో బయట ఏం జరిగినా ప్రతి ఒక్క విషయం పిల్లలకి అడిగి మరీ తెలుసుకోవాలి. అంటే స్కూల్లో వాళ్ళు వెళ్ళిన తర్వాత, వెళ్ళినప్పటి కానించి వచ్చినంతవరకు ఏం జరుగుతుంది, ఎలా జరిగింది, ఎవరితో ఏం మాట్లాడావు బస్లో, అలానే ఆటోలో, నెక్స్ట్ క్లాస్లో, ఫ్రెండ్స్తో, ఇలా ఎవరితో ఎలా ఉంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు, అవతల వాళ్ళు ఎలా ఉన్నారు అనేది ప్రతీదీ అడిగి తెలుసుకోవాలండి. ఇది మాత్రం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. అందులో గర్ల్స్ అయినా బాయ్స్ అయినా ఇద్దరు పిల్లలకి మనం ఇది నేర్పించాలి. అంటే వాళ్ళు రోజు వారిలో వాళ్ళు ఎలా స్పెండ్ చేస్తున్నారు, అవతల వాళ్ళతో ఏమేమి మాట్లాడుకుంటున్నారు అనేది ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. రోజులు చూస్తే బాగాలేవు కదండి. ఇప్పుడున్న జనరేషన్లో చిన్నప్పటి కానించే చాలా అంటే చాలా చేంజెస్ అయితే వస్తున్నాయి పిల్లల్లో. సో ప్రతిదీ అడిగి తెలుసుకోవాలి. వాళ్ళు చెప్పినంతసేపు ఓపికగా మనం వినాలండి. అందులో ఏవైనా బ్యాడ్ వర్డ్స్ పిల్లలు వాడుతున్నారా ఏంటి అనేది తెలుసుకొని ఇది వాడకూడదు, ఇలా మాట్లాడకూడదు అనేది మనం చెప్పాలన్నమాట. అవతల పిల్లలు ఎలా ఉన్నారు, వీళ్ళతోటి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది ఖచ్చితంగా మనం తెలుసుకోవాలండి. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న జనరేషన్లో. నెక్స్ట్ అలానే పిల్లలు అలగడం. పిల్లలు అలిగితే బ్రతిమలాడుకుంటూ కూర్చోకూడదండి. వాళ్ళు అలిగినంతసేపు వాళ్ళని విడిచిపెట్టేసి మన పని మనం చేసుకుంటూ పోవాలి. అలిగితే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది అనమాట. అది టాయ్స్ విషయంలో కానీ, లేదు అంటే ఫుడ్ విషయంలో కానీ, ఏదైనా సరే వాళ్ళకి అది కావాలి, ఇది వద్దు అని అడిగినప్పుడు మనం బ్రతిమలాడకుండా కొద్దిసేపు వాళ్ళని అలా విడిచిపెట్టేయాలి. నెక్స్ట్ వాళ్ళకే అర్థమవుతుంది, మా అమ్మ వాళ్ళు నాకు పట్టించుకోవట్లేదు, నేను ఇంకా అలిగి వేస్ట్ అని వాళ్ళకే అర్థమవుతుందండి. అలుగుతున్నారు కదా అని మనం బ్రతిమలాడితే వాళ్ళకి అదొక అలవాటు అయిపోతుందండి. మన దగ్గర మనీ లేని టైంలో కూడా వాళ్ళకి ఏదైనా టాయ్ కొనిమ్మంటే ఆ సిచ్యువేషన్లో మనం చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. సో అందుకే అలుగుతున్నారని చెప్పేసి మరీ ఎక్కువగా బ్రతిమలాడకూడదు, వాళ్ళని కొద్దిసేపు అలా విడిచిపెట్టేయాలి.
నెక్స్ట్ వచ్చేసి అడ్జస్ట్మెంట్ అండి. అడ్జస్ట్మెంట్ అనేది పిల్లలకి చిన్నప్పటి కాడ నుంచి అలవాటు చేయాలి. పిల్లలకి ఏంటంటే డబ్బు ఉంది కదా అని చెప్పేసి మరి గారాబంగా పెంచకూడదండి. ఉన్న సిచ్యువేషన్లో అయినా మనీ లేని సిచ్యువేషన్లో అయినా పిల్లలు ఎలా బ్రతకాలి అనేది మనం చిన్నప్పటి కాడ నుంచి అలవాటు చేయాలి. అన్ని రోజులు ఒకేలా ఉండవు కదండి. బాగా గారాబం అలవాటు చేసిన తర్వాత ఫ్యూచర్లో వాళ్ళు దానికి అలవాటు పడిపోయి ఇంకా వాళ్ళు దేనికి అడ్జస్ట్ అవ్వలేరు అనమాట. సో అన్ని విధాలుగా పిల్లలకి ఉన్నప్పుడైనా లేనప్పుడైనా ఎలా బ్రతకాలి అనేది నేర్పించాలి. నెక్స్ట్ అలానే పిల్లలు ఏదైనా కొనిమ్మంటే వెంటనే కొనివ్వకూడదండి. అది అవసరమైతేనే కొనివ్వాలి, అంతే తప్ప అడిగిన ప్రతిదీ వాళ్ళకి కొనేసి ఇవ్వకూడదు. అలానే పిల్లల విషయంలో ఇంకొకటి మనం స్ట్రిక్ట్గా ఉండాలండి. అదేంటంటే వాళ్ళు ఎప్పుడైనా ఒక చిన్న మిస్టేక్ చేశారనుకోండి, వాళ్ళు ధైర్యంగా ఒప్పుకునేలాగా ఉండాలి, అంతే తప్ప తప్పించుకోవడానికి ఇంకొక అబద్ధం అయితే చెప్పకూడదు. ఒకవేళ వాళ్ళు చెప్పడానికి ట్రై చేసినా సరే వెంటనే మనం వాళ్ళని ఇలా చేయకూడదు, నువ్వు తప్పు ఒప్పుకోవాలి అని వాళ్ళకి వెంటనే మనం నేర్పించాలన్నమాట. అలా ధైర్యంగా ఉండాలి అని నేర్పిస్తే నెక్స్ట్ టైం వాళ్ళు ఎటువంటి అబద్ధాలు ఆడకుండా వాళ్ళు చేసిన తప్పుని ఒప్పుకుంటారండి. ఇవేనండి నేను చెప్పాలనుకున్న కొన్ని పేరెంటింగ్ టిప్స్. ఇంకా మీకు కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో కొన్ని పేరెంటింగ్ టిప్స్ అయితే చెప్తాను. అలానే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. Thank you.